మధుసూదన్ రెడ్డి. బుధవారం మార్నింగ్ సెవెన్ థర్టీకి మా మిసెస్ డెలివరీ అయింది. ఒక ఫ్లారెన్స్ హాస్పిటల్ అనే దాని వా- హాస్పిటల్లో డెలివరీ అయితే, హాస్పిటల్ వాళ్ళు, ఫ్లారెన్స్ హాస్పిటల్ వాళ్ళు వారాహి డాక్టరు లోకేష్ కుమార్ని, వాళ్ళ సిస్టర్ని, డెలివరీ సరిగ్గా కాకపోయేసరికి వాళ్ళని పిలుచుకొని, బాబు సెవెన్ థర్టీకి పుట్టాడు. పుట్టిన తర్వాత ఏడ్చలేదని చెప్పి పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ చెప్పకోకుండా బాబును ఒక క్లాత్లో తీసుకొని ఫ్లార వారాహి హాస్పిటల్కు తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ తర్వాత బాబు కండిషన్ ఇలా ఉంది, ఫిట్స్ వచ్చినాయని చెప్పాడు, బ్రెయిన్ డ్యామేజ్ అని చెప్పాడు, లివర్ డ్యామేజ్ అని చెప్పాడు, ఇన్ఫెక్షన్ అయిందని చెప్పాడు, బ్లడ్ క్లాట్ కాలేదని చెప్పాడు. ట్రీట్మెంట్ బాబు కండిషన్ థర్టీ పర్సెంటే బతికేదని చెప్పాడు. ఒక్కొక్కటి ట్రీట్మెంట్ చేసుకోవాలా, చేసుకుంటే క్యూర్ చేస్తాడు అని చెప్పాడు. థర్టీ పర్సెంట్ అని చెప్తానే నా బ్రెయిన్ నాకైతే పని చేయలేదు అసలు. ఇన్ కేస్ ఎక్కడికన్నా విజయవాడ, అది కర్నూలు కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళాలని అడిగితే, కర్నూలు తీసుకొని పోయే ట్రీట్మెంట్ ఇచ్చే ఎక్విప్మెంట్స్ మన దగ్గరే ఉన్నాయి, విజయ హైదరాబాద్లో ఇచ్చే ట్రీట్మెంట్ మనమే ఇస్తాము అని చెప్పి మాకు చెప్పే అని చెప్పాడు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి మేము చెప్పాము. సాటర్డే, ఫ్రైడే వరకు బాగున్నాడు. సాటర్డే క్లారిటీ స్కానింగ్ సెంటర్కి క్లారిటీ స్కానింగ్ సెంటర్కి బాబును తీసుకొని ఒక అంబులెన్స్లో తీసుకొని పోయి ట్వెల్వ్ టెన్ థర్టీ ఆ టైంలో తీసుకొని వెళ్ళాము. వితౌట్ ఆక్సిజన్తో బాబుని తీసుకొని వెళ్ళాము. సాటర్డే తీసుకొని వచ్చిన తర్వాత బాబు కండిషన్ మొత్తం చూసి చెప్పేసి, బ్రెయిన్లో డ్యామేజ్ అయింది, అవి ఇవి అని చెప్పి ఏదేదో చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి మమ్మల్ని పిలిచి బ్లడ్ టెస్ట్ చేసి, బాబుకు లక్ష పద్నాలుగు వేలు ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయని చెప్పి బ్లడ్ టెస్ట్ ఇవన్నీ తీసి చెప్పి, తర్వాత మళ్ళా యథాప్రకారమే బాబు కండిషన్ ఇన్ఫెక్షన్ అయింది, అవి ఇవన్నీ చెప్పి చెప్పాడు. సాటర్డే సాటర్డే నాకు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు డిశ్చార్జ్ చేస్తానే బాబుకు యథాప్రకారం ప్లేట్లెట్స్ తగ్గినాయి, ఇన్ఫెక్షన్ నార్మల్ ముందు ఎలా ఉందో అలానే ఉంది అని చెప్పి చెప్పి మళ్ళీ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ మొదలు పెట్టాలని చెప్పాడు. ఆ లోపల ట్వెల్వ్ టెన్ థర్టీకి నైట్ మాకు మమ్మల్ని పిలిచి, ఈ బాబు కండిషన్ ఇలా ఉంది, సేమ్ ప్లేట్లెట్స్ తగ్గినాయి, ఫీవర్ అనేది మళ్ళీ పెరిగింది, ఇన్ఫెక్షన్ అనేది పెరిగింది, యథాప్రకారంగానే ఉంది, అని చెప్పి మళ్ళీ చెప్పాడు. నేను అప్పుడు అడిగాను, ఏంది సార్ మాకు ఈరోజు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు కండిషన్ మళ్ళీ సివియర్గా ఉంది అని చెప్పి చెప్పారు. అప్పుడు చెప్తున్నాడు, ఇన్ కేస్ మీరు సెకండ్ ఆప్షన్ ఏదైనా తీసుకెళ్తారా అని అంటే, అప్పుడు మేము వచ్చేసి కర్నూలుకు కిమ్స్కి తీసుకెళ్ళాము. ఆల్రెడీ బాబు అయితే స్వయం మీద అయిపోయినాడు. పుట్టిన బాబుకి ఆక్సిజన్ అందకుంటే ఇన్ని ఎఫెక్ట్స్ వస్తాయా? లేని ట్రీట్మెంట్ ఇచ్చాడు. అసలు ఆ బాబుకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్స్ కాదు. ఒక చిన్న పిల్లోడి సెవెన్ మంత్ సెవెన్ డేస్కి ఇన్ని బిల్లులు ఉంటాయా? ఇన్ని బిల్లులు ఉంటాయా? ఒక ఫైల్ ఉంది మొత్తం, క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి వచ్చినట్టు ఉన్నాయి బిల్లులు మొత్తం. లేని ట్రీట్మెంట్ చేసి పిల్లోని నాకు దక్కకుండా చేసినాడు. అదే హాస్పిటల్లో ఇప్పటికి ఫైవ్ మెంబర్స్ ఉంటారు. టూ ఈ సెకండ్ బాధ్యతని నేను చనిపోవడంలో మా బాబు. నా ఇద్దరు పేషెంట్స్ వచ్చేసి కిమ్ కిమ్స్లోనే ఉన్నారు కర్నూలులో. వాళ్ళ పరిస్థితి క్రిటికల్ గానే ఉంది. ఒక అబ్బాయి అయితే యూరిన్ రాలేదని వెళ్ళాడు. ఆ అబ్బాయికి పైప్ అడ్డం పెట్టాడు. ఆ అబ్బాయి ఇప్పుడు కిమ్స్ లో వెంటిలేటర్ మీద ఉన్నాడు. పదిహేడు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి పుట్టాడు. వాళ్ళకి ఈ బాగుండే బాబుకి లేని ట్రీట్మెంట్ ఇచ్చి బాబుని ఇది చేస్తున్నాడు. పసి పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు. ఏదన్నా అడిగితే నా ఇష్టం. వాళ్ళ ఫాదర్ వచ్చాడు అక్కడ. వాళ్ళ ఫాదర్కి ఏమో ఆయన డాక్టర్ అయ్యమన్నా వాళ్ళ ఫాదర్ పిలిచి లోపలికి పేరెంట్స్ పంపించడు, ఎవరిని పంపించడు, పోతే ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్తాడు. అసలు ఏ ట్రీట్మెంట్ ఇచ్చనేది కూడా మాకు చెప్పకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ట్రీట్మెంట్ చేస్తాడు. మార్నింగ్ ఒక బిల్లు అడుగుతాడు, ఈవినింగ్ ఒక బిల్లు కడుతురా అని ఫోన్ చేసి అడుగుతారు. డిశ్చార్జ్ చేసే టైం అనే టైంకి ఒక ఎనిమిది వేలు ఏదో ఇంజక్షన్ ఇచ్చాడు. బాగుండే బాబుకి ఆ రకంగా ట్రీట్మెంట్ చేస్తారా? ఇది ఒక ఇది ఒక ఇది ఇచ్చాడు. సాటర్డే డిశ్చార్జ్ చేస్తారనే టైంలో ఈ ఫ్లూయిడ్ ఇచ్చి ఇచ్చాడు. ఇలా ఎంతమందిని ప్రతి పేరెంట్కి పోయిన ప్రతి పేరెంట్కి చెప్పేది ఏంటంటే ఆయన బాబు కండిషన్ టెన్ పర్సెంటే బతికేది, థర్టీ పర్సెంటే బతికేది, ఈ రకంగా పేరెంట్స్ని భయపడిస్తున్నాడు.
ఆ మినిట్ లో మేము వేరే ఆప్షన్ తీసుకోలేమని ఆయన అట్లా చెప్తున్నాడు ప్రతి పేరెంట్ కి.
దీనికి
ఎట్లా అంటే ఇప్పుడు నీ నీ కొడుకు టెన్ పర్సెంటే లైఫ్ అనేది ఉండేది, నైన్టీ పర్సెంట్ డెత్ ఉంది. సో మీరు ఎ- ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా ఎమర్జెన్సీగా ఆ ఫెసిలిటీ మా దగ్గర ఉంది, మేము చేయగలం ట్రీట్మెంట్ అనే హోప్ ఇస్తున్నాడు. ఆ హోప్ తీసుకున్న ఏ, చేయమని చెప్పిన తర్వాత ఈయన ఏం చేస్తున్నాడు, అదే క్యాష్ గా అదే క్యాష్ గా మన పెట్టుకుంటున్నాడు.
పసి పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు,
క్యాష్ గా తను ఇది పిల్లలతో క్యాష్ చేసుకుంటున్నాడు, పిల్లల లైఫ్ ని క్యాష్ గా చేసుకుంటున్నాడు.
క్యాష్ చేస్తున్నాడు.
ఆ అదనేది ఎట్లా అంటే ఫస్ట్ క్యూర్ చేస్తానంటే ఉంటారు, మళ్ళీ ఆ బాబు కండిషన్ క్రిటికల్ గా చేస్తున్నాడు. ఆ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది, ఏమేం ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నాడు, ఏమేం ఇంజక్షన్లు పెడుతున్నాడు నాకు చూడలే.
లాస్ట్
లోపల అనే లోపలికి మనం వెళ్ళాలంటే మన కలం లేదు. ఇప్పుడు అతను ఒక రోజు ఏం చేసినాడు, మే మేమిద్దరం వెళ్ళాం.
ఇదే
ఆ, నేను డిశ్చార్జ్ అయిన తర్వాత మేమిద్దరం ఫస్ట్ టైం బాబు మీదకి వెళ్తే మొత్తం ఎక్స్రే తీసి చెప్పాల్సింది చెప్పి లాస్ట్ కి ఏమన్నాడంటే ఆ బాబు కండిషన్ బానే ఉంది, మేము క్యూర్ చేస్తున్నాం అన్నాడు. ఓకే, ఆ టైంలో అతని అతని కండిషన్ బాగాలేదు, దగ్గుతున్నాడు మా ముందు. అట్లా దగ్గేటోడు పోయి ట్రీట్మెంట్ చేస్తే ఇన్ఫెక్షన్ తగలదు.
వాళ్ళ ఫాదర్ ఆ రకంగా
పిల్లలు పోయి పిల్లల అమ్మ నాన్న పోయి ఇద్దరు దగ్గర ఉంటే ఇన్ఫెక్షన్ తగులుతారు.
మదర్ ఫీడింగ్ ఇస్తారు.
మదర్ ఫీడింగ్ ఇస్తే కూడా ఇన్ఫెక్షన్ అన్నాడు ఆ గండికోట చనిపోయిన అబ్బాయి వాళ్ళకి పన్నెండు రోజులు పెట్టుకొని.
ముందు బాధితుడు చనిపోయినాడు కదా, పన్నెండు రోజులు పెట్టుకున్నాడు,
ఆమె ఆమె ఏంటంటే అక్కడ కనీసం అంటే ట్వెల్వ్ డేస్ ఉన్నారే, తను ఏమంటారు ఫ్రెష్ అవ్వనీకి లేదు, క్లీన్ చేసుకోనీకి లేదు. అట్లాంటి మదర్ పోయి అప్పటికప్పుడు ఫీడింగ్ ఇస్తే లోపల నుంచి వచ్చే తల్లిపాలు కదా, ఎట్లా ఇన్ఫెక్షన్ అవుతుంది? అదే కదా, ఆమె బాలేదు సరే, లోపల ఎట్లా ఇన్ఫెక్షన్ ఉంటుంది తల్లికి? పాల వల్ల ఇన్ఫెక్షన్ అని ఆమె చెప్పినాడు. ఆ రకంగా ఎవరు చెప్తారు చెప్పండి? అసలు ఆయన చేసే బిజినెస్ ఎట్లా అంటే క్యూర్ చేస్తానంగానే మళ్ళీ అది పుట్టిస్తారా, దాన్ని అమౌంట్ అదే క్యాష్ చేసుకుంటా ఉన్నాడు పిల్లల లైఫ్ తో.
క్యాచ్ చేసుకో.
లేనిది పుట్టించి పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నాడు.
మళ్ళీ డెలివరీ కూడా ఏమన్నా నార్మల్ డెలివరీనే అయింది, ఏమన్నా సిజరింగ్ చేశారో బాబు కండిషన్ సరిగా లేదనే దాన్ని కూడా లేదు.
అసలు మేము మళ్ళీ రిపోర్ట్ నాది కూడా చూపించాం పక్కకు కిమ్స్ కి వెళ్తే ఏదన్నా నా స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తే నా నా లోపల వాడు ఉన్నప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్లు లేవు. ఇన్ఫెక్షన్ ఉంటే స్కానింగ్ లోనే తెలుస్తారు, స్కానింగ్ లోనే తెలుస్తారు.
స్కానింగ్ ఎవ్రీ మంత్ స్కానింగ్ చేయించాము. బాబు condition, baby mother condition very good అని కూడా చెప్పారు, హెల్దీగా ఉన్నారు.
హెల్తీగా ఉన్నాం ఇద్దరు.
అట్లాంటి బాబు పుట్టిన one hour half an hour కే ఇన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయా?
బయట పడంగానే ఆక్సిజన్ అందట్లేదు.
అది నార్మల్ డెలివరీ అయింది. డెలివరీ ఏమన్నా సిజరింగ్ చేసి ఏదన్నా చేసినప్పుడన్నా అయితే మీరు ఏదన్నా చేసినైతే ఎఫెక్ట్స్ ఉండాలి అనేది అనుకుంటుంది.
ఆక్సిజన్ అందనప్పుడు ఎట్లా?
మనం స్కానింగ్ చేసినేటప్పుడు బాబు కండిషన్ అనేది మనకు బయట పడుతుంది కదా, ఏమేమి వెళ్తుండే ప్రాబ్లం లేదు.
తొమ్మిది నెలలు చాలా హెల్తీగా ఉన్నా, అన్ని పనులు చేసుకుంటానే, అందరిలా బెడ్ రెస్ట్ అనేది కూడా నేను తీసుకోలే. నా ఓన్ పనులు నేను చేసుకుంటాను. గిన్నె కూడా ఎత్తిన లాస్ట్ ఫిజికల్ గా
మీరు ఏ హాస్పిటల్ డెలివరీ
డాక్టర్లు అనే వాళ్ళు లేకుండానే
నేను ఫిజికల్ గా డ్యామేజ్ అయినా పర్లేదు, లోపల అంత పుష్ చేస్తే లోపల బిడ్డ ఎంత ప్రాణం, ఎంత లేత చర్మం వల్ల వాడు ఆనే సగం నలిగిపోయినాడని డాక్టర్ చెప్పినాడు తీసుకోపోయినప్పుడు. పిల్లోడి స్కానింగ్ లో ఏ ప్రాబ్లం లేదు, లోపల ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం.
హాస్పిటల్కి వెళ్ళే delivery time two days ముందు ఇది స్కానింగ్ తీపిచ్చాం.
అక్కడ నన్ను ఏదైతే delivery చేసినారో ఆ ప్రొసీజర్ నుంచి పిల్లోడు డ్యామేజ్ అయినాడని వాళ్ళకి తెలిసి ఈ వారాన్ని పక్కన తీసుకొచ్చినారు. అంటే వాళ్ళని రిఫర్ వాళ్ళని రిఫర్ చేసినారు.
మేము బయటికి రెఫర్ చేస్తారా అది అంటే మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది అది ఇది అని చెప్పాడు. చెప్తానే సర్లే అని జాయిన్ చేపించేసాం. అతను మనం ఇంత అవుతుంది అని నాతో చెప్పాలా, ఏం చెప్పాలా, ఏమేం తీసుకుపోతున్నారు కూడా మాకు చెప్పలే. అమౌంట్
మెడిసిన్ మెడిసిన్ రాయిస్తారు, మీరు రాయిస్తారా వాళ్ళే తీసుకుంటారు?
వాళ్ళే తీసుకొని పోతారు.
వాళ్ళే తీసుకెళ్లి బిల్లు చెప్తారు ఇంత కట్టండి అని, అంతే.
తీసుకొని వెళ్ళేసి సార్ మీది ఇంత బిల్లు ఉంది, బేబీ ఆ భావన ఇంత అమౌంట్ ఉంది, మార్నింగ్ పోతే మార్నింగ్ అడుగుతారు, మధ్య ఆఫ్టర్నూన్ పోతే ఆఫ్టర్నూన్ అడుగుతారు, ఈవినింగ్ పోతే ఈవినింగ్ అడుగుతారు.
మీరు అడగలేదా బిల్లు సార్ మాకు మెడిసిన్ మెడిసిన్
బిల్లు అంటే అట్లా మనకు ఏం రాపేయలేదు, వాళ్ళే తీసుకొని వెళ్తున్నారు.
వాళ్ళు లోపల అదే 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 నేను వేసిన క్వశ్చన్.
మాకు
మెడిసిన్ బిల్లు ఉందా మీ దగ్గర?
ప్రతిదీ బిల్లు ఉన్నాయి, ఇవన్నీ బిల్లులే, మొత్తం ఇవన్నీ బిల్సే.
వేరే వాళ్ళకి ఇవ్వలేదు. మేము గట్టిగా అడగడం వల్ల మాకు ప్రతి బిల్లులు పెట్టుకున్నాం. ఎట్లా అంటే మాకు కావాలి కంపల్సరీ.
ప్రతిదీ బిల్లే. ఇవన్నీ ఓన్లీ బిల్లు. ఇవి బాబోటి మినిమం టూ త్రీ ల్యాక్స్ అయింది ఓన్లీ మెడిసిన్ అవి.
ప్రతి బిల్లు ఉంది, మెడిసిన్లు, ల్యాబులు,
మా డిమాండ్ ఏం లేదు. ఇలాంటి కేసు నెక్స్ట్ ఫాదర్ అనేవాడు ఎవరు సఫర్ కావద్దు, ఇలాంటి బాబు అనేవాళ్ళు ఎవరు ఇది కావద్దు, మేమైనాము మాలా వ్యక్తి కావద్దు.
హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్.
మా.